నా పేరు బాలమలాలి, పార్నపల్లి గ్రామం, బణాపూర్ మండలం, నంద్యాల జిల్లా. గత ఇరవై సంవత్సరాల అనుభవం నాకు వరిలో. ఇరవై సంవత్సరాల నుంచి నలభై నలభై రెండు బస్తాలు వచ్చేది మామూలుగా. లాస్ట్ ఇయర్ మునార వారి ఎంటెక్ వాడడం ద్వారా కంకి పూర్తి బాగా ప- క- పుట్టదశలో వాడినాను. పుట్టదశ వాడడంలో ప- కంకి బాగా బలంగా రావడము, తాలు పోకుండా పూర్తిగా వెళ్ళి బాగా పైరు ఆరోగ్యంగా ఉంది కాబట్టి నలభై ఐదు బస్తాలు వచ్చింది. నలభై ఐదు బస్తాలు రావడము, అది పైరు తాలు పోకుండా గింజ కానీ క్వాలిటీగా రైతు ఇది వ్యాపారస్తుడికైనా కానీ బాగా క్వాలిటీగా బాగా కనపడింది కాబట్టి బాగుంది. ఎకరాకి ఎనిమిది కిలోలు. మామూలుగా రైతులు అయితే పది పన్నెండు బస్తాలు అట్లా యూరియా అమోనియా వాడతారు, కానీ నేను ఆరు బస్తాల కన్నా ఎక్కువ వాడను. అయినా కూడా నాకు ది- బాగా దిగుబడి అయితే పన్నెండు బ- నలభై ఐదు బస్తాలు వచ్చింది. ఇప్పుడు అది బాగుందని చెప్పి ఇప్పుడు నారుమడికి వాడినాను. మళ్ళీ తిరిగి నారు కూడా బాగా పిలకలు గిలకలు ఇప్పుడే పిలక రావడం బాగా నారు బిరుసుగా బాగుంది. అందుకని ఇప్పుడే నారుమడికి వాడినాను. నారు కూడా బాగుంది. నారు వేసుకున్నా కానీ బాగా నారు తొందరగా కోలుకునే శక్తి ఉంటుంది నాటని నారుమడికి వాడినాను. ప్రతి రైతు వాడతారని ఆశిస్తున్నాను.